నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. 2024 ఎన్నికల ప్రత్యేక సమాచారానికి స్వాగతం. ఈ నెల 4వ తేదీ శనివారం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగూడెం పర్యటన. 2024 పార్లమెంటు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ స్థానానికి పోటీలో ఉన్న అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి గెలుపును కాంక్షిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గంలో ఈ నెల 4వ తేదీన ఉదయం 11 గంటలకు స్థానిక ప్రకాశం స్టేడియంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నారు. బహిరంగ సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్న నేపథ్యంలో ఈ సభకు ప్రత్యేకత సంతరించుకుంది. కొత్తగూడెంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఎండ వేడిమికి లోను కాకుండా ఉండే విధంగా సభ స్థలంలో ప్రత్యేకమైన అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిసింది. కొత్తగూడెం ప్రకాశం స్టేడియం మైదాన ప్రాంగణంలో జరగనున్న ఈ సభా స్థలానికి చేరుకొని సభావేదిక పనులను పర్యవేక్షించిన రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోదం వీరయ్య, కొత్తగూడెం ఎన్నికల సమన్వయకర్త తుల్లూరు బ్రహ్మయ్య, ఆలం మురళి, చీకటి కార్తిక్, కనకరాజు తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్స్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీ ఈటీవీ ఫర్ you channel చూస్తూనే ఉండండి.